హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. అందరికీ హ్యాపీ సండే. మా ఇంట్లో మాత్రం సండే రోజు బాగా పెంట జరిగింది చెప్తాను. మా పెద్ద బాబుకి, అదే జయదేవ్కి, ఈ గోంగూర ఇంకా పచ్చిరొయ్యల కర్రీ కావాలంట. వీరికి చాలా ఇష్టం అండి ప్రాన్స్ అంటే. దాంట్లో గోంగూర వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా తెప్పించాను అనమాట ఇరవై రూపాయలు పెట్టి. మొత్తం ఎన్ని వచ్చినాయి, చాలా కట్టలు వచ్చినాయి. ఇవన్నీ మరి నువ్వే అడిగావు కదా, ఇవన్నీ తీసి పెట్టు, నేను వండి పెడతానని చెప్పాను అనమాట. ఎందుకంటే మీరే చెప్పారు కదా చిన్న చిన్న పనులు చెప్పండి అక్క, అప్పుడే వాళ్ళకి అలవాటు అవుతుందని. సో ఇప్పటి నుంచి స్టార్ట్ చేశాను, కానీ ఇద్దరు కొట్టేసుకుంటున్నారండి. ఆ తమ్ముడేమో చేయట్లేదు, నేనే చేస్తున్నాను, తమ్ముడికి ఏం చెప్పమని. వాడు చెప్పినా కూడా ఏం చేయడు. ఈ పెద్దోడు చెప్తే చేస్తాడు, కానీ చిన్న ఆయన అయితే చెప్పినా కూడా చేయడు. కొంచెం గట్టిగా గదివితే ఇంకా అలిగి కూర్చుంటాడు అనమాట. సో వాళ్ళిద్దరి మధ్యన ఆ గొడవలు అయితే అవుతున్నాయి. అయితే ఈయనకి ఏం కావాలంటే, మా వారికి ఏం కావాలంటే కూరాకు ఇడ్లీ, అంటే చికెన్ పులుసు అనమాట ఇడ్లీలోకి. ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గర తొమ్మిదిన్నర అవుతుంది. మేము లేచింది ఎనిమిది గంటలకి. నేను చికెన్ తెచ్చుకుంటాను, నాకు కూరాకు ఇడ్లీ చేయి అన్నారనమాట. అయితే చికెన్ తెచ్చుకోమని చెప్పాను. అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంట్లో పిండి లేదు, మరి ఇడ్లీ పిండి ఉండాలి కదా. సో బయట నుంచి తెస్తాలే, ఎప్పుడు నేను తెస్తాను కదా, ఆ షాప్లోకి వెళ్ళి తెస్తానని చెప్పి వెళ్ళారు. ఇంకా అప్పటి వరకు ఎందుకులే మరి టైం వేస్ట్ చేయడం అని చెప్పేసి బట్టలు అయితే ఉతకాల్సినవి ఉన్నాయి. కొన్ని బట్టలేమో చేత్తో ఉతకాలన్నమాట. చేత్తో ఉతకాల్సిన బట్టలు ఏంటంటే పిల్లల యూనిఫామ్లు. Every week two times white shirt ఉంటుందండి. ఇది వచ్చేసి స్పోర్ట్స్ యూనిఫామ్ అనమాట. అంటే మండే మండే కాదు, వెనస్డే సాటర్డే రెండు రోజులు ఉంటుంది, ఇద్దరికీ ఉంటుంది. సో అవన్నీ చేతిలోనే ఉతకాలి, లేదంటే మంచిగా రావన్నమాట. వాషింగ్ మిషన్ గురించి మీకు తెలిసిందే కదా, ఏదో టెంపరీ బాగుంటుంది కానీ పర్మనెంట్గా మంచి నీట్గా రావు కదా. సో అవన్నీ నీళ్ళలో నానబెట్టాను. తర్వాత మిగతావన్నీ కూడా దీంట్లో వేసాను. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ నేను బెడ్షీట్లు అవన్నీ వేయాలి. ఈ సండే వచ్చిందంటే కొంచెం ఇంట్లో పనులు ఎక్కువే ఉంటాయండి. మామూలు రోజుల్లో పెట్టుకోను అనమాట ఇంత ఓవర్గా. ఎలాగో సండే అందరూ ఇంట్లో ఉంటారు, ఎలాగో పనులు అవ్వని చెప్పేసి ఇవన్నీ పెడతాను. ఇక్కడ మీకు ఒక చిన్న చెప్తాను. ఇక నేను నైటీ వేసుకున్నాను కదా, యాక్చువల్గా నైటీ నేను ఎక్కువ ఎక్కువ వేసుకోను. నిన్న బయటికి వెళ్ళామన్నమాట, పిల్లలకి పిజ్జా కావాలంటే వెళ్ళాము. వచ్చిన తర్వాత ఇంకా చిరాగ్గా ఉందని చెప్పేసి నైటీ వేసుకున్నాను. నేను ఎక్కువ నైటీస్ ఎప్పుడు వాడానంటే ప్రెగ్నెన్సీ టైంలో మాత్రమే వాడాను అనమాట. మిగతా రోజుల్లో మామూలుగా పైన టాప్ కింద బాటమ్ ప్యాంట్ ఉంటుంది చూసారా, ఆ నైటీస్ ఎక్కువ నేను వాడతాను. అయితే ఇక నేను ప్యాంటు వాడతానండి. మామూలుగా అయితే చాలామంది ఏం చేస్తారు, లోపల శారీ పెట్టుకోటి వేసుకుంటారు కదా, నేను ప్యాంటే వేసుకుంటాను ఫస్ట్ నుంచి కూడా. నాకు ఇన్సెక్యూర్ ఫీలింగ్ అనేది రాదనమాట ప్యాంట్ వేసుకుంటే. దీనికోసం నేను స్పెషల్గా కొనుక్కుంటాను క్లాత్ కూడా, కాటన్, ప్యూర్ కాటన్ లూజ్ ప్యాంట్లు అనమాట. మళ్ళీ నేను లెగ్గిన్ వేసుకోను. Mostly black, maroon, dark colours. Dark colours అయితే తొందరగా మరకలు అయినా కూడా కనిపించవు కదా, మనం ఉతికేసుకోవచ్చు. అదైతే తొందరగా పాడైపోతాయి కదా. కాటన్ అది కూడా ఏంటి, మనకి లంగా క్లాత్లు ఉంటాయి చూసారా, పాప్లిన్ అంటారు, అవి కొనుక్కుని నేనే కుట్టుకుంటాను అనమాట. అది హైట్ కొంచెం తక్కువ వచ్చేటట్టు కుడతాను. ఎక్కువ మరీ కింద వరకు కుట్టుకున్నాను అనుకోండి, ఏదైనా వాటర్ తగిలినా కూడా మొత్తం తడిచిపోతే ఇరిటేషన్గా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి కొంచెం హైట్ ఎక్కువ పెట్టుకుని నేనే లూజ్గా కుట్టుకుంటాను అనమాట. నాకు అలా ఉంటే కన్వీనియంట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఎలా పడితే అలా కూర్చున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు కదా. పిల్లలతో ఉన్నప్పుడు మనం అంత పద్ధతిగా కూర్చోవాలంటే జరగదండి. ఒక్కొక్కసారి చిన్నగా ఉన్నప్పుడు పిల్లలు చాలా ఇబ్బంది అయిపోయేది అనమాట. ఎక్కడంటే అక్కడ కూర్చుంటారు, ఎలా పడితే అలా లేవడాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి నేనైతే ప్యాంటే వాడతాను. చాలామంది నవ్వుకున్నారు కూడా, కానీ ఇలా చెప్పిన తర్వాత వాళ్ళు కూడా అవును కరెక్టే, ఇన్సెక్యూర్ ఫీలింగ్ అనేది ఉండదు, బాగుందని చెప్పేసి చాలామంది కుట్టించుకున్నారు కూడా నా చేత ఇలాగా. సో ఇంట్లో ఉన్న ఏదన్నా లంగా క్లాత్లైనా సరే, మీ దగ్గర పాత లంగా ఉందనుకోండి, దాన్ని ప్యాంట్ కింద కూడా కుట్టేసుకున్నారండి, కుట్టించుకున్నారు నా చేతే. నేను వేసుకున్న తర్వాత చూసి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో నేను వేసుకునేది తక్కువైన నైటీస్, నేను నైటీస్ వేసుకుంటే ఖచ్చితంగా ప్యాంట్ వేసుకుంటాను. సో ఇంకా మా వాళ్ళు అయితే వచ్చేసారనమాట. ఇవన్నీ ఉతకడం ఆరేసడం అంతా అయిపోయింది. ఇప్పుడు నేను చికెన్ పులుసు చేస్తున్నాను. చికెన్ పులుసు చేసేటప్పుడు ఇక్కడ ఏం జరిగిందో చెప్తాను. అయితే ఇడ్లీ పిండి అక్కడ లేదంటండి, అంటే షాప్ క్లోజ్ ఉందనమాట. నేను చాలాసార్లు చెప్పాను, నేను తెచ్చే చోట లేకపోతే నాకు ఫోన్ చేయండి, నేను అడ్రస్ చెప్తాను వేరే చోట, అంతేగాని రెడీమేడ్లో ఉన్నది మాత్రం తేకండి. అంటే వీళ్ళే రుబ్బి అమ్ముతారనమాట. చేత్తో అంటే మామూలుగా ఇంట్లో ఎలాగైతే రుబ్బుతామో అలాగే రుబ్బి అమ్ముతారు, అది వేరు, ఓకేనా. ఇది వచ్చేసి ఏంటంటే ఏదో ఐదారు రోజులైనా సరే పాడవదంట. మరి అందులో ఏం కలుపుతారో ఏంటో తెలియదు, కానీ కంపెనీ టైప్ అనమాట. అవి తీసుకురావద్దనే చెప్పాను. క్వాంటిటీ రాదు, క్వాలిటీ కూడా అంతంత మాత్రమే, ఇడ్లీలు కూడా చక్కగా రావని. ఈయన మా ఆయన ఏం చేశారంటే ఈసారి ఇంకా బాగా తెలివితేటలు ఎక్కువైపోయి గెడ్డ కూడా కట్టేసిందండి. అక్కడ లేదంట, యాక్చువల్గా అయితే అక్కడ లేదు పిండి. అప్పుడు ఫోన్ చేయాలి కదా, చేయకుండా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం డీప్లో పెట్టేసింది ఇచ్చారనమాట. గడ్డ కట్టేసి ఇచ్చారు. సో చూసేసరికి ఏంటి ఇంత గడ్డ కట్టేసి అంటే వాటర్లో వేసుకుంటే వచ్చేస్తుందిలే అన్నారు. ఎలా వస్తుందో చెప్పండి, ఇప్పుడు మనం ఇప్పుడు వండుకుని తినాలి, ఇప్పటికే పది అయిపోయింది, ఏ మనం ఎప్పుడు వండుకోవాలి, ఎప్పుడు తినాలి. అది వాటర్లో వేసినా కూడా కరగట్లేదు. మళ్ళీ వేడి నీళ్ళు మరిగించి దాంట్లో పెట్టాను, గిన్నెలో వేసి ఇడ్లీ పిండి, అక్కడ అవ్వట్లేదు. ఇంకా ఇద్దరి మధ్యన ఇంకా యుద్ధమే యుద్ధం అనమాట. నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు, చెప్తే నేను, నువ్వు చూసుకున్నావు కదా ముందే, ఆ గడ్డ కట్టినప్పుడు నాకు ఇచ్చేయాలి కదా వెనక్కి, నువ్వెందుకు ఇవ్వలేదా ఈయన. ఇంకా ఇద్దరికి అలా జరిగిందనమాట. మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇంకొక పిండి తీసుకొచ్చారు, అది కూడా అలాగే ఏడ్చింది. అంతే, ఇదంతా వండుకుని తినేసరికి పదకొండు అయింది. అలా ఉంటుందండి ఒక్కొక్కసారి సండే అంటే పేరే కానీ ఏదొకటే ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. సో ఇప్పుడు నేను ఏం చేశానంటే ఆయిల్ వేసాను కదా, ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసేసి దాంట్లో అన్ని స్పైసెస్ వేసాను. ఈ స్పైసెస్ బాక్స్ కొనుక్కున్నాను కదా, ఇప్పుడు నేను చూపించాను చూసారా, ఆ బాక్స్ కొనటం వల్ల మంచిగా అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి, ఈజీగా పని అనేది అయిపోతుంది, ఇది వరకులా కాదు. ఇప్పుడు రెండు టమాటాలు వేసాను, చాలా బాగుందండి. అసలు ఇడ్లీ బాగాలేదు కానీ ఈ పులుసు వల్ల హైలైట్ అయిపోయింది అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో ఒక పౌడర్ వేస్తారు, ఏంటంటే ధనియాలు, అదేవిధంగా ఎండుమిరపకాయలు బాగా ఫ్రై చేసేసి దాంట్లో కొంచెం పసుపు వేసేసి మిక్సీ పట్టేయాలన్నమాట ఆ పౌడర్.
ఓకేనా? ఇప్పుడు టమాటాలన్నీ మ్యాష్ అయిపోయినాయి కదా చక్కగా. దీంట్లో కడిగేసిన చికెన్ వేసేయాలి. చికెన్ వేసేసి బాగా మగ్గబెట్టేయాలి. ఇందులోంచి వాటర్ వస్తుంది కదా, ఇదంతా బాగా మగ్గబెట్టేసుకోవాలి. దీంట్లో ఉప్పు, కొంచెం కారం వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిరపకాయలు ధనియాలతోటి పౌడర్ చేసాం కదా, దాంట్లో కారం ఉంటుంది. కానీ అది సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి తప్ప ముందే వేసుకోకూడదు. దీంట్లో మెయిన్ మసాలాలు ఏమి వేయాలంటే ఆకు, మొగ్గ వేయకూడదు, చెక్క, స్టారు పువ్వులు వేసుకోవాలి. తర్వాత మనకి సా అది సాజీరా కాదు, దాని పేరు ఏంటంటే పింక్ కలర్లో ఉంటుంది చూసారా, అది వేసుకోవాలి. ఇంకా అంతే, అవి వేసుకుంటే సరిపోతుంది. యాలక్కాయలు ఒక రెండు, అన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే అది బిర్యానీ అయిపోతుంది. సో అంత కాదు, లైట్గా ఫ్లేవర్ వచ్చేటట్టు చూడాలన్నమాట. సో నాకైతే మొత్తం కూడా వాటర్ అంతా ఇనికిపోయినాయండి. అంటే దీంట్లో నుంచి వాటర్ వచ్చిందంతా కూడా అబ్జర్వ్ చేశాను. ఇంకో మీ మీరు చెప్పారు కదా ప్లేట్లో పెట్టుకోండి అక్క, స్పూను స్టవ్ మీద పెట్టకండి ఒకరు చెప్పారనమాట మన వాళ్ళే. ఇంకా అప్పటి నుంచి ప్లేట్ పక్కన పెడుతున్నా. నేను లైట్గా కారం వేస్తున్నానండి. కారం వేసేసి బాగా కలిపేసాను. కూరకేసినట్టు వేయకూడదు అనమాట కారం, అలా వేస్తే బాగా ఎక్కువైపోతుంది ఇంకా. సో ఇదంతా కలిపేసి కొంచెంసేపు మూత పెట్టేశాను ఉడికేదాకా. తర్వాత పౌడర్ వేసాను, చెప్పాను కదా. ఇందులో శనగపప్పు కూడా వేసుకోవాలి. శనగపప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు అంతే. ఈ మూడే ఫ్రై చేసేసి మిక్సీ పట్టేయాలి పసుపు వేసి. సో అప్పుడు మనకి గ్రేవీ అనేది బాగా చిక్కగా వస్తుంది, మనకి దీంట్లో బాగుంటుంది అనమాట ఇడ్లీలోకి. సో ఇప్పుడు వాటర్ వేసేసి మరిగించేయటం అంతే, ఇంకేం లేదండి. ఎప్పుడైనా మీకు వాటర్ ఎక్కువైపోయినాయి అనిపిస్తే కొంచెం పౌడర్ వేసుకోవాలి అంతే. సో మాకైతే కరెక్ట్గా సరిపోతుందండి. గిన్నె నిండా చేసామంటే నలుగురికి అసలు కొంచెం కూడా మిగలదనమాట, కరెక్ట్గా సరిపోతుంది. ఇడ్లీలు కూడా ఎక్కువ తింటాం ఇది వండుకునేటప్పుడు, అంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో దీన్ని తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇంకా ఇడ్లీ పిండి అనేది త లేదండి, అదే చెప్పాను కదా గడ్డ కట్టేసిందని డీప్లో పెట్టినందుకు. ఇంకా మా ఇద్దరికి ఒక పది నిమిషాలు అటు ఇటు అటు ఇటు ఓ కింద మీద పడి గొడవ పెట్టుకుంటే చూపిస్తాను చూడండి. ఒక నాలుగు ఇడ్లీలకి కరిగింది, అదే వేశాను. ఇంకో మిగతా అంతా కూడా చూసారు ఎంత గట్టిగా ఉందో. ఇంకా మళ్ళీ వెళ్ళి ఇంకొక ప్యాకెట్ తెచ్చారనమాట. చూసారు ఎంత గట్టిగా ఉందో. అసలు ఇలాంటి ఫుడ్ తినకూడదు కూడా, అంత డీప్లో పెట్టిన ఫుడ్ కూడా మంచిది కాదు. ఇప్పుడు వెళ్ళారనమాట తీసుకురావడానికి. ఇంకో పది పావు అయింది. ఇంకా ఎప్పుడు వండుకోవాలి, మేము ఎప్పుడు తినాలి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ మాత్రం సూపర్, వేరే లెవెల్ అండి బాబు, చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఇంకో ఇంకో ప్యాకెట్ తెచ్చారు ఇడ్లీ బ్యాటర్ అని చెప్పేసి. ఇది కూడా అదే రెడీమేడ్లోనే, ఏమి వాళ్ళు తయారు చేసింది కాదు. సో ఇది కూడా అంతంత మాత్రంగానే ఉంది. బిల్డప్ తప్ప ఇందులో ఏమీ లేదు. అసలు ఆ మూడు రేగులు కూడా అవ్వవు అనమాట. ఈసారి పిండి లేకపోతే వండుకోకూడదండి, చెప్తున్నాను కదా, బయట నుంచి అసలు తీసుకురాకూడదు.
ఇది తీస్తే ఇంకా ఇంత అయింది. సో మొత్తానికి ఒక నాలుగు ఐదు రేకుల దాకా అయిపోయినాయి. ఇంకా వండుకో వండుకుని అయిపోయిన తర్వాత పదకొండు అయింది. ఇప్పుడు ఈ పదకొండు గంటలకి మేము టిఫిన్ తింటున్నాం అనమాట. లేచింది ఎనిమిది గంటలకి, అయినా సరే ఇంకో ఇలా అయింది కదా అందుకుని. ఇంక ఇది అయిపోయిన తర్వాత వంట చేయాలి. రైస్ నానబెట్టి ఉంచాను. అదే మా వాడు తీసుకొచ్చాడు కదా ప్రాన్స్. ప్రాన్స్ ఒకటి కొంచెం నజ్జులాగా ఉంటుంది అనమాట, అంటే నడుము నొప్పి వస్తాయంటే ఎక్కువ తింటే. దానికి కాంబినేషన్గా గోంగూర వేసుకుంటే బాగుంటుంది. గోంగూర లేదంటే చింత చిగురు, ఈ రెండు కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. ములక్కాడ అవి తింటే మాత్రం నడుము పట్టేస్తుందండి, ములక్కాడ వేసుకోకూడదు. మా అత్తగారు వాళ్ళు తింటారు కానీ మే నేను అసలు తినను. వాళ్ళు వాళ్ళు మూసుకుని తింటున్నారు, ఏం చేస్తారు, తప్పు వాళ్ళదే కదా. అదే నా సైడ్ నుంచి తప్పు ఉంటే నీ పాటికి పెంట అయిపోను, నీకు రాదు చేయటం ఇది అదే అని అనమాట. వాళ్ళు తెచ్చుకున్నారు కాబట్టి సైలెంట్గా ఎలా ఉన్నా తిన్నారు. ఏముంటాయి చెప్పండి, గట్టిగా రాయిలాగా, టేస్ట్ లేదు పాడు లేదు. మూడు తినేవారు మా వాళ్ళైతే, ఆ రెండు కూడా తినలేదు, ఉంచేశారు సగం మొత్తం కూడా. అసలు రెండు సార్లు వేస్తానండి కూరాకి ఇడ్లీ వండినప్పుడు, రెండు వాయిల్ దాకా వేస్తాను అనమాట దగ్గర దగ్గర. రెండు వాయిల్ అంటే ఇలా ఇవి ఒక మూడు రేకులు, ఇంకొక మూడు రేకులు వేస్తాను. ఇప్పుడు అయితే నాకు మూడు రేకులతోనే సరిపోయింది. ఇదంతా అయిపోయి దీన్ని పక్కన పెట్టేసి అవి తోమేసుకోవాలి. ఇంకా అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారనమాట. ఏం చేస్తాం, ఇంకోసారి తీసుకురాలండి, చాలా గట్టిగా అయిందిలే మా ఇద్దరికి. వద్దు వద్దంటే తీసుకొస్తారు, కనీసం ఒక మాటన చెప్పరు. ఫోన్ చేసి ఇలా లేదు ఇక్కడ లేదు వేరే చోట తీసుకురావాలని చెప్తే నేను తీసుకురావాలా లేదంటే ఇంకా వేరే అడ్రస్ ఏమైనా చెప్తానా, ఏదో ఒకటి చేస్తాం కదా, అలాగే తీసుకొచ్చేసారనమాట. ఇంకా కర్రీ పక్కనే ఉంది, అయినా సరే వాళ్ళకి మనమే వేయాలన్నమాట. ఇంకా వీడియో తీస్తాను చూడండి, చూసారు ఎంత బాగుందో గ్రేవీ గ్రేవీ కింద. ఇంకా కొంచెం చిక్కగా చేసుకుంటే అన్నంలో కూడా తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఇంకా తిన్న తర్వాత అన్నీ తోమేసుకుని బట్టలు ఆల్రెడీ ఇప్పుడు అయిపోయినాయి అనమాట. ఇవన్నీ ఆరేయాలి, లేదంటే ఎండ వెళ్ళిపోయిందంటే ఇంక ఇవి కూడా ఆరవు. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత స్నానాలు చేసేస్తే పన్నెండో ఒంటి గంట అవుతుంది. మళ్ళీ తినడం, పడుకుంటాం. సండే వచ్చిందంటే అంతే. ఇంకో మిషన్ ఎక్కాలి అనుకుంటున్నాను కానీ కుదురుతుందా లేదా అని డౌటు. చాలా ఉన్నాయండి బట్టలు. వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి సరిపోయింది, అదే లేకపోతే మాత్రం నా పని అయిపోయేది. ఇవన్నీ ఉతకలేం కదా, చేతితో ఉతకాలంటే చాలా కష్టం అండి. అవి నాలుగు బట్టలే ఉతకలేకపోయాను. అదంతా కూడా ఎంత బ్లాక్గా చేసుకుంటారంటే అమ్మో.
వైట్ యూనిఫామ్ మొత్తం కూడా బ్లాక్ అయిపోతుందండి, ఆడినా ఆడకపోయినా. రెండు రోజులు కదా, వెనస్డే సాటర్డే స్పోర్ట్స్ కదా, వెనస్డే ఎవరిని ఆడించారంట, జస్ట్ ఆ ఫార్మాలిటీ కోసం వేసుకుంటారు, అయినా సరే బ్లాక్ అయిపోతుంది. మామూలు రోజులు అంటే సాటర్డే రోజు ఒక్కొక్కరికి ఒక్కొక్క టైంలో స్పోర్ట్స్ ఉంటుంది అనమాట. ఇంకంతే, అంతా బ్లాకే. ఇంకా వైట్ అయితే మొత్తం బ్లాక్ అయిపోతుంది, కింద షూస్ కూడా బ్లాక్ అయిపోతాయి. ఈ మధ్యన అదేదో కొన్నాను కదా పాలిష్ చేసేది, అది ఓ మాదిరిగా పనిచేస్తుంది అంతే, మొత్తం కూడా అవ్వదు కదా, మొత్తం అంతా కూడా మనకి వైట్ రాదు, చేతితోటి బాగా రుద్దితే తప్ప. సో ఇవి కూడా అయిపోయినాయి. ఇవి ఆరిపోయిన తర్వాత మళ్ళీ బట్టలు వేయాలి. గాలి చూసారా ఎంత ఎక్కువ వేస్తుందో, ఇవి ఉంటాయో ఊడిపోతాయో కూడా తెలియదు. ఇవన్నీ ఆరేసేసిన తర్వాత ఇంకా కర్రీకి మళ్ళీ కర్రీ ఒకదాని తర్వాత ఒకటి. నేను ఎలా చేస్తానంటే మామూలుగా రొయ్యల కర్రీ ఎలా చేస్తాం, మసాలా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు వేసి అలా కూరలా చేసేసి ఇంకా శుభ్రంగా కడిగేసిన గోంగూర అయితే వేసేసాను అనమాట. సేమ్ చికెను గోంగూర ఎలాగైతే చేస్తామో సేమ్ అదే మెథడ్. చాలా బాగుంది ఇది కూడా. కర్రీస్ అన్నీ బాగున్నాయండి ఈసారి, బాగా కుదిరాయి. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కానీ ఇంట్లో పనులు, అందుకనే వాయిస్ ఓవర్ ఇప్పుడు ఇస్తున్నాను. యాక్చువల్గా అయితే ఈరోజు ఈవినింగ్ అయిపోతుందేమో అనుకున్నాను, కానీ పర్లేదు, మార్నింగ్ లేట్గా లేచినా కూడా లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా వంట కూడా అయిపోయింది. రైస్ ఒకటే ఒక గంట ముందు వండుతాను, వేడివేడిగా తింటే బాగుంటుంది కదా. ఎండ ఇప్పుడు ఫుల్గా వచ్చిందా, మళ్ళీ ఎండ పోయిందండి, మొత్తం చల్లగా అయిపోయింది. గాలి ఫుల్ గాలి, మరి మీ సైడ్ ఉందో లేదో తెలియదు కానీ మా సైడ్ అయితే చాలా గాలి ఉంది. ఎన్ని ఉన్నాయి చూసారా బట్టలు. నిన్న ఉతకాల ఉతుకుదాం అనుకున్నాం కానీ ఉతకాల్సినవే ఉతకలేదు. మా వాళ్ళు అయితే రోజుకి మూడు ప్యాంట్లు ఇప్పుతారు. ప్యాంట్లు అంటే గుర్తొచ్చింది, మీషోలో బుక్ చేయాలండి ప్యాంట్లు. పిల్లలకి భలే ఉన్నాయి, క్వాలిటీ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇది అయిపోయిన తర్వాత ఇదిగోండి ముందుగా నేను ఉడకపెట్టేసుకుని ఉంచాను అనమాట. ఈ ప్రాన్స్ అన్ని శుభ్రంగా కడిగేసి పసుపు వేసేసి వాటర్ అంతా పోయే వరకు ఉడికించేసాను. తర్వాత ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ ఈ రొయ్యలన్నీ వేసేసి కారము, గరం మసాలా, ధనియా పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసేసానండి. అన్నీ వేసేసి బాగా కర్రీ అయితే ఎలా చేస్తాం అలాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, తొందరగా మాడిపోతుంది, అసలే స్టీల్ గిన్నె కదా, అందుకని ముందే మాడిపోతుంది అనమాట. ఇది కూడా ఇది బాగా ఫ్రై చేసేయటమే. కారం ఉప్పు అయితే ఒక రేంజ్లో వేయాల్సిందే, మామూలుగా కూడా కాదు, మూడు రెట్లు ఎక్కువ వేయాలి. ఎందుకంటే దాంట్లో పులపు ఉంటుంది కదా, ఆ పులపుని బ్యాలెన్స్ చేస్తూ ఉప్పు కారాలు వేయాలి కదా, చాలా పడుతుందండి. ఇది యాక్చువల్గా కూరకైతే సరిపోతుంది, కానీ నేను ఇంకో రెండు సార్లు వేసాను అనమాట. మొత్తం నాలుగు గరిటెల దాకా కారం వేసాను, అప్పుడు బాగుంది, ఆ పులపుకు తగ్గట్టు కారం వచ్చిందనమాట. కానీ కర్రీ అనేది చాలా క్వాంటిటీ ఎక్కువ అవుతుంది, ఒక ఐదు మంది దాకా తినేంత క్వాంటిటీ అవుతుంది మామూలు కర్రీతో కంపేర్ చేస్తే గోంగూర కర్రీ.
ఇలా మొత్తం కూడా బాగా ఫ్రై చేసేసి ఒక ఐదు నిమిషాల పాటు నూనెంతా పైకి తేలే వరకు ఉంచేసి వాటర్ వేసేసాను, ఉడకబెట్టేసాను మొత్తం. పక్కనే రైస్ కూడా పెట్టేశాను. ఇదంతా బాగా ఉడికిపోయిన తర్వాత ఇదిగోండి, ఇది కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ అంతా మరిగిపోవాలన్నమాట. ఇదిగోండి ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా, ఇంకా దగ్గరికి అయితే కర్రీ అయిపోతుంది. సో అంత దగ్గరగా అయ్యేంత అవసరం లేదనుకుంటున్నాను నేనైతేని. ఇంకా కట్ చేసేసిన, మరీ ఎక్కువ కట్ చేయను. చాలామంది మిక్సీ పట్టి వేస్తారు కదా ఉడకబెట్టేసి, నేను విన్నానమాట. గోంగూరని ఉడకపెట్టి మిక్సీలో రుబ్బి వేస్తారంట. మా వాళ్ళకి నచ్చదు అలాగా, బాగా పేస్ట్ లాగా అయిపోతుందని అనుకుంటారు. సో నేనేం చేశానంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను అనమాట. మరీ ఆకు ఆకులాగా వేస్తే బాగోదు కదా. అంతే, ఒక పది నిమిషాల పాటు ఉడకపెట్టేసామంటే, నాకు ఇది ఒకటి ఉంది కదా, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను, అదే సరిపోతుంది నాకు. ఆ టిష్యూ క్లాత్లు కొనుక్కున్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఆ మసిబట్టని రోజు ఉతకాల్సి వచ్చేది. దీన్ని ఉతకొచ్చు కానీ దానంతా టైం ఎక్కువ పట్టదనమాట, తొందరగా ఆరిపోతుంది. ఇదిగోండి, ఇది కూడా దీంట్లో ఇంకా కారం సరిపోలేదండి, మళ్ళీ వేసాను రెండుసార్లు. ఇలా బాగా కలిపేయటమే, బాగా కలిపేసి ఉప్పు కారాలు వేసేయాలి. మళ్ళీ చూ మీరు చూస్తేనే తెలిసిపోతుంది, చూసారా ఎల్లో కలర్లో ఉంది. ఇలా మ్యాష్ చేసేస్తున్నాను అక్కడే. ఎలాగో పులప ఉంటుంది కాబట్టి బాగా పట్టుకుంటుంది, ముక్క కూడా గట్టి పడుతుంది కదా. అయిపోయిందండి, చూసారా ఎంత చక్కగా ఉందో. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఇంకా కొంచెం దగ్గర పడి వాటర్ అంతా బయటకు వచ్చే వరకు అయితే ఇంకా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching friends. Bye.